హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో మనం గుమ్మడికాయ ముద్దకూర తయారీ విధానం చూసేద్దాం. అర కేజీ గుమ్మడికాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బాండిల్ని హీట్ చేసుకొని ఇందులో 2 టీ స్పూన్లు ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని లైట్గా ఒకసారి మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే క్రష్ చేసుకున్నటువంటి 10 వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకును వేసుకొని ఉల్లిపాయలు మనకి ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి గుమ్మడికాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మనం బాగా ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మనకి కర్రీ అనేది బాగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చపాతీలోకి కానీ రైస్లోకి కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.